Welcome to View Point. కూరగాయలు ఆరోగ్యానికి చాలా మంచివి. ఇది అందరికీ తెలిసిన విషయమే కావచ్చు. కానీ చాలా తక్కువ మందికి తెలియని విషయం ఒకటి ఉంది. వాతావరణ మార్పులను బట్టి ఏ ఏ కూరగాయలు తినాలి, ఏవేవి తినకూడదు అనే లెక్క ఉంటుంది. ఈ జాగ్రత్త పాటిస్తేనే మారుతున్న సీజన్ ప్రకారం శరీరం కూడా అందుకు తగ్గట్టుగా మారిపోతుంది. లేదంటే ఇబ్బందులు తప్పవు. ముఖ్యంగా వానాకాలంలో తినే ఆహారం విషయంలో చాలా జాగ్రత్తలు పాటించాలి. ఈ సమయంలోనే ఎక్కువగా వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంటుంది. అయితే వానాకాలంలో కొన్ని కూరగాయల్ని పొరపాటును కూడా తినకూడదని చెప్తున్నారు నిపుణులు. వర్షాకాలంలో ఆ వెజిటేబుల్స్ త్వరగా పాడైపోయే ప్రమాదం ఉంటుందని, అందుకే అవాయిడ్ చేయాలని సూచిస్తున్నారు. మరి ఆ కూరగాయలు ఏంటి, వేటిని తినకూడదు, తినడం వల్ల ఎలాంటి సమస్యలు వస్తాయో వివరంగా చూద్దాం. వర్షాకాలంలో కూరగాయలు తినే ముందు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అందుకు కారణం ఈ సమయంలోనే ఎక్కువగా బ్యాక్టీరియా క్రిములు యాక్టివ్గా ఉంటాయి. వాటి సంతతిని పెంచుకుంటాయి. చాలా వేగంగా ఒక చోటు నుంచి మరో చోటుకు వ్యాప్తి చెందుతాయి. అంతేకాదు, వర్షాకాలంలో కూరగాయలపైన విపరీతమైన తేమ పడుతుంది. ఇలా ఉన్నప్పుడు ఫంగస్, బ్యాక్టీరియా, ఇతరత్ర పురుగులు ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. కొన్ని రకాల కూరగాయలు ఎక్కువ మొత్తంలో నీటిని పీల్చుకుంటాయి. మట్టిలో పండేవి కూడా ఉంటాయి. వాటిలో ఇంకా ఎక్కువగా క్రిములు ఉండే ప్రమాదం ఉంటుంది. అలాంటి కూరగాయల్ని తినడం వల్ల పొట్టలో రకరకాల సమస్యలు వస్తాయి. ఇన్ఫెక్షన్స్, గ్యాస్, ఉబ్బరంతో పాటు ఫుడ్ పాయిజనింగ్ అయ్యే ముప్పు కూడా ఉంటుంది. అందుకే జాగ్రత్తలు తీసుకోవాలి. వర్షాకాలంలో ఎక్కువగా తేమ పట్టేవి ఆకుకూరలే. ఇవి చాలా త్వరగా పాడైపోయేందుకు అవకాశం ఉంటుంది. పైగా ఫంగస్, బ్యాక్టీరియా ముప్పు వీటికే ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా పాలకూర, తోటకూరపై ఎక్కువ మొత్తంలో క్రిములు ఉండేందుకు అవకాశం ఉంటుందని చెప్తున్నారు నిపుణులు. ఈ రెండు మాత్రమే కాదు, ఆకుకూరలన్నీ ఇదే విధంగా ఉంటాయి. ఆకులపై కంటికి కనిపించని సూక్ష్మ క్రిములు ఎక్కువ మొత్తంలో ఉండిపోతాయి. వీలైనంత వరకు బాగా వర్షాలు పడే సమయంలో వీటిని కొనకపోవడమే మంచిది. ఒకవేళ కొన్నా వాటిని తప్పనిసరిగా శుభ్రం చేయాలి. వేడి నీళ్ళలో కాస్తంత ఉప్పు వేసి ఆ నీళ్ళలో ఆకుకూరలు కడిగితే కొంతలో కొంతైనా క్రిములు తొలగిపోయేందుకు ఆస్కారం ఉంటుంది. ఇక వర్షాకాలంలో వాడకూడని కూరగాయల్లో క్యాలీఫ్లవర్, క్యాబేజ్ కూడా ఉన్నాయి. వీటిపైన తేమ ఎక్కువ మొత్తంలో ఉంటుంది. వీటి పొరల మధ్యలో ఎక్కువ మొత్తంలో ఫంగస్ ఉండే ప్రమాదం ఉంటుంది. ఈ రెండు ఆరోగ్యానికి మంచివి అయినప్పటికీ వానాకాలంలో మాత్రం అవాయిడ్ చేయడం ఉత్తమం. పైగా ఆకుకూరలతో పోల్చి చూసినప్పుడు ఈ రెండు రకాల కూరగాయలపై ఫంగస్ ఎక్కువగా ఉండేందుకు అవకాశం ఉంటుంది. వేడి నీళ్ళలో వేసి శుభ్రం చేసినప్పటికీ కొన్నిసార్లు ఈ క్రిములు తొలగిపోవు. అందుకే వీలైనంత వరకు ఈ రెండింటిని వండుకోకపోవడమే మంచిది.